Hello friends, welcome back to Suryam Tech Talks YouTube channel. ఈ వీడియోలో నేను మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పబోతున్నాను. మన ఖగోళ శాస్త్రవేత్తలు ఒక అద్భుతాన్ని కనిపెట్టారు, లేదా ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని కనిపెట్టారు, లేదా ఒక ప్రమాదకరమైన విషయాన్ని కనిపెట్టారు. ఏ విధంగా చెప్పాలో తెలియదు, కానీ ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాన్ని మాత్రం శాస్త్రవేత్తలు కనుగొన్నారండి. అదేనండి బ్లాక్ హోల్. ఒక అతిపెద్ద బ్లాక్ హోల్, ఇప్పటిదాకా అంతరిక్షంలో కనిపెట్టనటువంటి ఒక అద్భుతమైన పెద్ద బ్లాక్ హోల్ని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. బ్లాక్ హోల్ అంటే ఏంటి? నిజమే, బ్లాక్ హోల్ని కనిపెట్టారు కదా శాస్త్రవేత్తలు. బ్లాక్ హోల్ అంటే ఏంటి? బ్లాక్ హోల్ అనేటువంటిది ఒక వాయువు, గ్యాసు, ధూళి పేరుకుపోయినటువంటి, చిక్కగా పేరుకుపోయినటువంటి, దుమ్ముతో కూడిన, గ్యాస్తో కూడిన పేరుకుపోయినటువంటి ఒక ప్రాంతం అన్నమాట. ఎంతటి ప్రభావితమైనటువంటి ప్రాంతము అంటే అది మన యొక్క నక్షత్రాల గమనాన్ని ప్రభావం చేస్తుంది, మన కాలాన్ని ప్రభావితం చేస్తుంది, శుష్కించిపోయే నక్షత్రాలన్నింటినీ కూడా దానిలోకి ఆకర్షించేసుకుంటుంది. ఒక అద్భుతమైన గురుత్వాకర్షణ శక్తి కలిగినటువంటి ఒక ప్రాంతం అనమాట. దాన్ని బ్లాక్ హోల్ అంటారు. నల్ల రంగులో ఉంటాయి, అంతరిక్షంలో మనకి కనిపిస్తూ ఉంటాయి, శాస్త్రజ్ఞులు టెలిస్కోపులకి అవి కనిపిస్తూ ఉంటాయి. ఈ బ్లాక్ హోల్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి నక్షత్రాల్ని ఆకర్షించేసుకుని దాని గురుత్వాకర్షణ శక్తికి ఆకర్షించుకుని దాంట్లో కలిపేసుకుంటాయి అనమాట. అవి డిస్ట్రాయ్ అయిపోతాయి అందులోకి వెళ్ళిన వెంటనే. దాని గురుత్వాకర్షణ శక్తి, బ్లాక్ హోల్స్ యొక్క గురుత్వాకర్షణ శక్తి ఎంత ఉంటుందంటే చుట్టుపక్కల ఏ పదార్థము, దుమ్ము, ధూళి కూడా దాని నుంచి తప్పించుకుని వెళ్ళలేవు కదా, కాంతి కూడా దాన్ని తప్పించుకుని బయటికి రాలేనంతటి ప్రభావవంతమైనటువంటి పదార్థాల సమ్మేళనాలు ఒకే చోట కేంద్రీకృతమైపోయినటువంటి ప్రాంతాలు అన్నమాట ఈ బ్లాక్ హోల్స్ అంటే. అలాంటి బ్లాక్ హోల్ని ఒక దాన్ని శాస్త్రవేత్తలు తాజాగా నాసా పరిశోధకులు తమ దగ్గర ఉన్నటువంటి ఒక టెలిస్కోప్ సాయంతో కనిపెట్టారు. ఈ దీని పేరు వీళ్ళు డోర్ టు హెల్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. డోర్ టు హెల్ అంటే ఏంటి, ఎందుకు పెట్టారు అనే దాన్ని తెలుసుకునే కన్నా ముందు ఈ యొక్క బ్లాక్ హోల్ యొక్క పరిమాణం ఎంత ఉంది అని మనం శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారం తెలుసుకుంటే, నాసా శాస్త్రవేత్తలు వెల్లడించారు, మీడియాకు వెల్లడించినటువంటి సమాచారం ప్రకారం తెలుసుకుంటే, సూర్యుడు చాలా పెద్ద గోళం, అందులో ఎన్నో రకమైనటువంటి లోహాలు, వాయువులు మండుతూ ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకుంటాం కదా. సూర్యుడు బ్లాక్ హోల్స్కి కేంద్రం అని చెప్పుకుంటారు. ఆ సూర్యుడి మీద మండుతున్నటువంటి మాస్ అంతా, పదార్థాలంతా ఎంత ఉంటాయో వాటికన్నా రెండు పాయింట్ ఆరు బిలియన్ టైమ్స్ ఎక్కువ మాస్ ఉంది ఈ యొక్క బ్లాక్ హోల్లో, అది ఆకర్షించేసుకున్నటువంటి పదార్థాల పరిమాణం అని చెప్పేసి చెప్తున్నారనమాట. అది ఎంత పెద్దదో ఊహించండి. ఇప్పటిదాకా అంతరిక్షంలో కనిపెట్టినటువంటి బ్లాక్ హోల్స్లో ఇది అతిపెద్ద బ్లాక్ హోల్గా శాస్త్రజ్ఞులు ప్రకటించారండి. ఇది మన భూమికి దగ్గరలో ఉన్నటువంటి ఒక గెలాక్సీ m eighty seven అనేటువంటి గెలాక్సీ మధ్యలో ఉందన్నమాట. ఈ భూమికి దగ్గరలో ఈ m eighty seven galaxy అనేటువంటిది చుట్టుపక్కల గెలాక్సీలన్నిటికీ కూడా రేడియో ధార్మిక శక్తిని అందించేటువంటి ఒక గెలాక్సీ. అందుకనే శాస్త్రవేత్తల పరిశోధనలు నిత్యం కూడా ఈ గెలాక్సీ మీదే కేంద్రీకృతమై ఉంటాయి. ఆసక్తిగా ఈ గెలాక్సీ మీద పరిశోధనలు జరుపుతూ ఉన్న తరుణంలో ఇప్పుడు ఈ గెలాక్సీ మీద మధ్యలో ఒక అతిపెద్ద బ్లాక్ హోల్ అనేటువంటిది కనిపెట్ట కనిపెట్టబడడం అనేటువంటిది శాస్త్రజ్ఞుల్ని అదిరిపోయేలా చేసిందనమాట. అసలు ఈ యొక్క గెలాక్సీలో ఉన్నటువంటి ఈ బ్లాక్ హోల్ యొక్క తీవ్రత ఎంత ఉంది, ఇది మిగతా గెలాక్సీలకు ఎటువంటి హాని కలగజేస్తుంది, మన భూమికి ఎటువంటి హాని కలగజేస్తుంది. ఒక కొంతమంది శాస్త్రవేత్తలు తెలియజేసిన ప్రకారం ఏదైనా బ్లాక్ హోల్కి భూమి కనుక ఆకర్షించుకుని వెళ్తే కనుక అందులో జీవం కానీ ఏదీ ఉండదు, ప్రతి పదార్థం తునాతునకలు అయిపోయి అందులో కలిసిపోతుంది అనమాట. అంటే శూన్యం అయిపోతుంది. అందులో బ్లాక్ హోల్లో ఒక పదార్థం, ఒక సూక్ష్మాతి సూక్ష్మ పదార్థం అయిపోతుంది భూగోళం అంతా కూడా. ఇంతటి భారీ బ్లాక్ హోల్ యొక్క ప్రభావం ఇతర గెలాక్సీల మీద ఎలా ఉంటుంది, దాని మీద చెడు ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అనేటువంటి దాని మీద ప్రస్తుతం శాస్త్రవేత్తలు బిజీ బిజీగా దృష్టి సారించున్నారండి. నాసాకి సంబంధించినటువంటి hubble space telescope అనేది ఈ యొక్క గెలాక్సీలో ఉన్నటువంటి ఈ బ్లాక్ హోల్ని కనిపెట్టింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే ఒక శాస్త్రవేత్త దీని ప్రస్తావన తీసుకొచ్చారని చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా ఇది సంవత్సర సంవత్సరానికి రెట్టింపు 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 అయిపోతూ ప్రస్తుతము అంతరిక్షంలో ఉన్నటువంటి అతిపెద్ద బ్లాక్ హోల్ కింద పరిణమించింది అని చెప్పేసి శాస్త్రజ్ఞులు ఇప్పుడు ఈ టెలిస్కోప్ తీసుకు తీసినటువంటి చిత్రాల ద్వారా గ్రహించారు. ఇప్పుడు శాస్త్రవేత్తలు తమ టెలిస్కోపులన్నింటినీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ బ్లాక్ హోల్ మీదకి మళ్లించడం జరిగిందండి. ఈ బ్లాక్ హోల్ యొక్క ప్రభావం అనేటువంటిది మన భూమి మీద కూడా ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. ఈ బ్లాక్ హోల్ అనేటువంటిది కాలాన్ని కూడా శాసిస్తుందట, నక్షత్రాల గమనాన్ని కూడా ప్రభావం చేస్తుందట. కాబట్టి మనం ఖగోళ శాస్త్రంలో మనం ఈ టైం సిస్టమ్ కానీ, ఈ యొక్క గ్రహాల గమనాన్ని గణించిన తీరులు కానీ ఇవన్నీ కూడా ఈ బ్లాక్ హోల్ వల్ల ప్రభావితం ప్రభావితం అవుతాయన్నమాట. వీటన్నింటినీ కూడా ఏ విధంగా ప్రభావితం అవుతాయి, వాటి నుంచి మనం ఏ విధంగా మేల్కోవాలనే విషయాలపై ప్రస్తుతం శాస్త్రజ్ఞులు దృష్టి సారించున్నారు. ఈ అతిపెద్ద బ్లాక్ హోల్ యొక్క దుష్ప్రభావం ఖగోళం మీద అంటే అంతరిక్షం మీద ఏ విధంగా ఉంటుంది, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి గెలాక్సీల మీద ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాని మీద దృష్టి సారించి తలలు పట్టుకున్నారండి శాస్త్రవేత్తలు. ఇది ప్రస్తుతం తాజాగా నాసా విడుదల చేసినటువంటి సమాచారం అన్నమాట. డోర్ టు హెల్ అనేటువంటిది ఇందాక అనుకున్నాం మనం, డోర్ టు హెల్ అనేటువంటి దాని గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా. డోర్ టు హెల్ అనేది తుర్కెమెనిస్తాన్ అనేటువంటి దేశంలో ఉన్నటువంటి దరువాజా అనే ప్రాంతానికి దగ్గరలో ఉందండి. దీన్ని దరువాజా గ్యాస్ క్రియేటర్ అని చెప్పేసి పిలుస్తారనమాట. ఇందులో వందలాది గ్యాసులు, మడ్డు లాంటి పదార్థాలన్నీ కూడా మండుతూ ఉంటాయన్నమాట. అతిపెద్ద బ్లోయింగ్ స్టేషన్ లాగా గ్యాసులు, మడ్లు, మడ్డి లాంటి పదార్థాలన్నీ కూడా నిరంతరం మండుతూ ఉండేటువంటి ప్రదేశం. ఈ కొత్తగా కనిపెట్టిన బ్లాక్ హోల్ కూడా డోర్ టు హెల్ అని చెప్పేసి, అంటే నరకానికి దారిగా భావిస్తూ డోర్ టు హెల్ అని చెప్పేసి దీనికి నామకరణం చేశారు. దీని మీద పరిశోధనలు నాసా పరిశోధన చేస్తుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఇతర సంస్థల పరిశోధకులు, శాస్త్రవేత్తలు కూడా దీని మీద పరిశోధనలు ప్రారంభించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు కూడా రానున్న రోజుల్లో మన ముందుకు వస్తాయి. ఆ విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. అసలు బ్లాక్ హోల్స్ అంటే ఏమిటి, అవి ఎలా ఏర్పడతాయి, ఎన్ని బ్లాక్ హోల్స్ ఉన్నాయి మన విశ్వంలో అనే దాని మీద నేను మీకు ప్రత్యేకించి ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం మీరు మా Suryam Tech Talks YouTube channel subscribe చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.